హలో ఫ్రెండ్స్, రేపటి కంప్లీట్ ఎపిసోడ్ ఇప్పుడు ఈ వీడియోలో చూడండి. ఇక హర్ష ఆపరేషన్ సక్సెస్ అవడంతో ఇక రమాదేవి సంతోషపడుతూ, హర్ష నువ్వు కోలుకున్నావు కదా, అదేనా సంతోషం. ఇక హాస్పిటల్లో ఉండాల్సిన అవసరం లేదండి, పదండి ఇక ఇంటికి వెళ్ళిపోదాం, దిష్టి తీయాలి అనుకుంటూ రమాదేవి సంతోషంతో ఇక హర్షను ఇంటికి తీసుకురాగానే, మీరు ఇక్కడే ఉండండి హర్ష, హారతి ప్లేట్ తీసుకుని వస్తాను అనుకుంటూ రమాదేవి ఇక హర్షకి హారతి ఇస్తుండగా, ఆగురమా, చంద్రిక ఎక్కడా? ఏంటండి ఇప్పుడు దాని గురించి ఎందుకు తీస్తున్నారు? అడిగిన దానికి మాత్రమే సమాధానం చెప్పురమా. మీకు ఆ చంద్రిక గురించి సమాధానం కావాలనా, లేకపోతే హారతి ఇవ్వడానికి సమాధానం కావాలనా? నాకు చంద్రిక గురించి సమాధానం కావాలి, చెప్పు. చామంతి నువ్వైనా చెప్పు, ఎవరికి భయపడాల్సిన అవసరం లేదు. అసలేం జరిగిందో ధైర్యంగా సూటిగా చెప్పు. ఇక చామంతి బాధపడుతూ, అమ్మగారు నన్ను క్షమించండి, మీ మాటను తీసిస్తున్నాను. అలా అని అయ్యగారికి అబద్ధం చెప్పలేను. అయ్యగారు అసలు ఏం జరిగిందంటే, మీరు బాగుండాలని, మీరు స్పృహలోకి రావాలని చంద్రికత్త గుడికి వెళ్ళింది. మీకోసం చంద్రికత్త మృత్యుంజయ హోమం జరిపించింది. ఇంతలో అమ్మగారు చూసి, నేను చేయాల్సిన పూజని నువ్వెందుకు చేస్తావే అనుకుంటూ కొరడాతో అత్తను కొట్టింది. పాపం అత్తకేమో చాలా రక్తం పోయింది అయ్యగారు, ఇప్పుడు అదే హాస్పిటల్లో ఉన్నారు. ప్రేమ్ బాబే రక్తాన్ని చంద్రికత్తకిచ్చాడు. ఇక హర్ష కోపంతో, ఏంటి రమా అసలు ఇక్కడ ఏం జరుగుతుంది అంటే, చంద్రికను ఘోరాది ఘోరంగా కొట్టావా, అందుకేనా హాస్పిటల్లో ఉంది? ఎందుకు ఇలా చేస్తున్నావు? నా భార్యకు ఏదైనా జరిగితే రమా నిన్ను వదిలిపెట్టను అని హర్ష గట్టిగా అనడంతో అరుణ్, రోజా, చామంతి విని ఒక్కసారిగా షాక్ అవుతారు. చూడు రమా, అబద్ధాన్ని ఎన్ని రోజులు దాస్తావు? ఇప్పుడు చెప్తున్నాను అందరికీ, చంద్రిక ఎవరో కాదు, నా భార్య. ఇన్ని రోజులు ఎవ్వరికీ చెప్పకుండా నాలో నేను కుమిలిపోయాను. చంద్రిక ఆస్తిని అనుభవిస్తుందే కాకుండా తనింట్లోనే తనని పని మనిషిగా మార్చావు. అయినా సిగ్గు లేకుండా ప్రతిసారి తనను కొట్టడమే కాకుండా అవమానిస్తూ ఉండేదానివి. కానీ నా చంద్రిక నా గురించి భరించింది. ఇప్పుడు నా భార్యను చావు బతుకుల మధ్య ఉంచుతావా? నిన్ను వదిలిపెట్టను రమా. నా భార్యకు ఏదైనా కావాలి, నిన్ను కూడా ఇంట్లో నుంచి మెడపట్టి బయటికి గెంటేస్తాను. ఇక రోజా టెన్షన్ పడుతూ, ఏంటత్తయ్య గారు, మామయ్య గారు ఏం మాట్లాడుతున్నారు అంటే, చంద్రిక ఈ ఇంటి కోడలా అంటే మీకు సవితినా అత్తయ్య గారు? ఏంటి రోజా, బుద్ధుండి మాట్లాడుతున్నావా, బుద్ధి లేక మాట్లాడుతున్నావా? ఎన్నటికైనా అది ఈ ఇంటి పని మనిషే, నా సవితి కాదు. చూడు హర్ష, ఎలా అయితేనేం అందరికీ తెలిసిపోయింది కదా. మీ అందరికీ సమాధానం చెప్తున్నాను వినండి. చంద్రిక నా సవితి.
అది నాకు సవితిగా ఉండడం ఇష్టం లేదు కాబట్టి దానిని ఇంటి పని మనిషిని చేశాను. ఇప్పుడు ఏం చేస్తారండి? ప్రతిసారి నన్ను బ్లాక్మెయిల్ చేస్తున్నారు కదా. చంద్రిక నా మొదటి భార్య అని ఇంట్లో వాళ్ళందరికీ చెప్తానని చెప్పారు. నన్ను నోరును మూయించారు. ఎన్నటికైనా నిజం తెలియాల్సిందే కదా. ఇప్పుడు అందరికీ తెలిసిపోయింది. ఏం చేస్తారండి? అయినా చంద్రిక ఈ ఇంట్లోకి ఎలా వస్తుందో నేను కూడా చూస్తానండి. చూడు రమా, ఇప్పుడే చెప్తున్నాను, నా చంద్రిక ఇంట్లో ఉంటేనే నేను కూడా ఉంటాను. నా చంద్రిక ఎక్కడుంటే నేను కూడా అక్కడే ఉంటాను. నువ్వేం చేసుకుంటావో చేసుకో, నీ ఇష్టం, నీకే వదిలేస్తున్నాను. ఈ ఆస్తి కావాలని కోరుకుంటున్నావు కదా, సరే అయితే ఆస్తి మొత్తం నీ పేరు మీదనే రాసిస్తాను. నా జోలికి రాకు. నేను నా చంద్రికతో కలిసి హాయిగా సంతోషంగా ఉంటాను. ఏంటి హర్ష, నువ్వు ఆ చంద్రికతో వెళ్ళిపోతే నా పరువు పోదా? మిమ్మల్ని అంత తేలిగ్గా వదిలిపెడతానని ఎలా అనుకున్నారండి? గతంలో మనిద్దరి మధ్య ఒప్పందం ఏంటో గుర్తుంది కదండి, మర్చిపోయారా? నువ్వెన్నైనా చెప్పురామా, నీ మాట వినదలుచుకోలేదు. నా ఆరోగ్యం బాగుండాలని పూజ చేసి నా చంద్రిని చావు కొడతావా? తను నీకు ఏ అన్యాయం చేసింది? ఏ పాపం చేసింది? తనింట్లోనే తనను పని మనిషిగా చేశావు. ఆఖరికి తనని చంపాలని చూస్తావా? అవును హర్ష, అది నా దగ్గర ఉండకూడదు. అదంటే నాకు ఇష్టం లేదు, అందుకే దాన్ని వదిలేశాను. ఇక హర్ష బాధపడుతూ, అమ్మ చామంతి, నా చంద్రిక దగ్గరికి తీసుకెళ్ళు. నా చంద్రిక లేనిది నేనుండను చామంతి, పదా. ఎక్కడికి వెళ్తున్నారు హర్ష? ఎక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేదు. ఏంటి రమా, ఏం మాట్లాడుతున్నావు అనుకుంటూ హర్ష కోపంతో రమాదేవి చెంపా పగలగొట్టి, ఎన్నటికి నువ్వు నా భార్యగా ఉండలేవు. నా భార్యగా స్థానం కేవలం చంద్రికది మాత్రమే. తను నా మీద చూపించే ప్రేమ ఆప్యాయత నీలో లేదు. నువ్వంటేనే నాకు నచ్చవు. ఇక్కడి నుంచి వెళ్ళిపోరామా, నా కంటికి కూడా కనిపించకు అనుకుంటూ ఇక హర్ష గట్టిగా అరవడంతో రోజా వెంటనే ఇక రమాదేవి దగ్గరికి వచ్చి, అత్తయ్య గారు మీరు కాస్త శాంతించండి. మామయ్య గారిని గనుక మీరు ఇంట్లో నుంచి వెళ్ళగొడితే ఇక మామయ్య గారేమో చంద్రికతో హాయిగా సంతోషంగా ఉంటారు. ఆ తర్వాత మీ పరువు ప్రతిష్ట అంతా పోతుంది అత్తయ్య. ఎందుకంటే మామయ్య గారు కంపెనీ చైర్మన్. ఇక మామయ్య గారికేమో కంపెనీకి సంబంధించిన వ్యవహారాలన్నీ తెలుసు. కానీ మీకు ఏం తెలియదు కదత్తయ్య. మామయ్య గారు ఇంట్లో నుంచి వెళ్ళిపోతే మనకు చిప్పగతి అవుతుందత్తయ్య. ఒకసారి ఆలోచించండి. ఆ చంద్రికను మళ్ళీ యథావిధిగానే ఇంటికి పని మనిషిని చేయండి. ఇక మీ కుట్రను దాని మీద తీర్చుకోండి. ఇక ఆ చంద్రికను కూడా ఎలా కంట్రోల్ పెట్టాలో మీకు బాగా తెలుసు కదత్తయ్య. దయచేసి మామయ్య గారిని పిలిచి ఆపండి, లేకపోతే ఎన్నో అనర్థాలు జరుగుతాయి.
ఏంటి రోజా, ఏం మాట్లాడుతున్నావు? అయ్యో అత్తయ్య, మామయ్య గారు వెళ్ళిపోతే మన షేర్స్ అన్నీ పడిపోతాయి. ఇక మన బిజినెస్ కూడా లాస్ అయిపోతుంది. ఇక మనం అన్ని ఆస్తులను అమ్ముకోవాల్సిన పరిస్థితి వస్తుంది. అలా ఉండడం కంటే యువరాణిలా బ్రతకాలి కదా అత్తయ్య. ఒకసారి ఆలోచించండి, మామయ్య గారిని ఆపండి అత్తయ్య. నువ్వన్నది కూడా కరెక్టే రోజా. ఎప్పుడు కనుక నేను హర్షని పంపిస్తే మన బిజినెస్ కూడా లాస్ అయిపోతాం. ఇక ఆస్తులన్నీ పోగొట్టుకోవాల్సిన పరిస్థితి వస్తుంది. ఇక రమాదేవి ఏడుస్తూ, హర్ష ఒక్క నిమిషం ఆగండి, నేనెన్ని తప్పులు చేశానో ఇప్పుడు అర్థమైందండి. దయచేసి నన్ను క్షమించు హర్ష. పద, చంద్రికను తీసుకునొద్దాం. ఇక హర్ష కోపంతో, రమా నువ్వేనా ఇలా మాట్లాడేది? ఇంతకుముందు చంద్రిక గురించి తీస్తేనే రుద్రావతారంతో మాట్లాడావు, మరి ఇప్పుడేంటి రమా అసలు చంద్రిక గురించి ఇంత మంచిగా మాట్లాడుతున్నావు? అంటే అదే హర్ష, మీరు మాట్లాడుతుంటే ఇప్పుడిప్పుడే అర్థమైంది నేను ఎంత పెద్ద తప్పు చేశానోనని. చంద్రిక మీకోసం మృత్యుంజయ హోమాన్ని జరిపించింది, కానీ నేను అవేవి పట్టించుకోకుండా పాపం తనని కొట్టాను, అవమానించాను. బుద్ధి గడ్డి తిని ఇలా చేశానండి, నన్ను క్షమించండి. పద హర్ష, చంద్రికను తీసుకునొద్దాం. రమా, నువ్వు మారినందుకు చాలా సంతోషంగా అనిపిస్తుంది, పద వెళ్దాం. ఇక హర్ష హాస్పిటల్కి వెళ్ళగానే ఇక చంద్రికను చూసి, చంద్రిక ఎలా ఉన్నావు? బాగున్నావు కదా? నా కోసం పూజ చేశావా? నువ్వు ఉండగా నా ప్రాణాలకు ఏం కాదు చంద్రిక, పద మన ఇంటికి వెళ్దాం. ఏంటండి అలా మాట్లాడుతున్నారు? ఇక్కడ అందరున్నారు, మనిద్దరం భార్యాభర్తలన్న విషయం తెలిసిపోతుంది. అయ్యో చంద్రిక, అందరికీ తెలిసిపోయింది నువ్వు నా భార్యవన్న విషయం. ఇక నువ్వు ఆ ఇంటికి పని మనిషిగా ఉండాల్సిన అవసరం లేదు చంద్రిక, నువ్వు కూడా ఆ ఇంటికి యువరానివే. పద చంద్రిక పద అనుకుంటూ ఇక హర్ష చంద్రికను ఇంటికి తీసుకురాగానే రమాదేవి చూసి ఏం చేయలేక, చంద్రిక నన్ను క్షమించు, నేను కూడా నీతో ఎంతో అసభ్యంగా మాట్లాడాను. ఇక మనిద్దరం అక్క చెల్లెల్లాగా ఉండాలి. నీకు ఏ కష్టం వచ్చినా సరే అన్ని విషయాలు నాకే చెప్పాలి, సరేనా చంద్రిక? అమ్మగారు మీరేనా ఇలా మాట్లాడేది? చంద్రిక అమ్మగారు అని పిలవకు, రమా అని పిలువు, సరేనా? అలాగే రమా, నువ్వు చెప్పినట్టు చేస్తాను. మరి నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరుగుతుందో చూడాలి. మరి మీకు వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you all.